యుఎన్ఏ బోస్టన్ నగరంలో జరిగిన ప్రతిష్టాత్మక 50వ ఎన్సీఎస్ఎల్ సదస్సులో పాల్గొని విదేశీ పర్యటనను విజయవంతంగా పూర్తి చేసుకుని స్వదేశానికి విచ్చేచున్న ఆముదాల వలస నియోజకవర్గ శాసనసభ్యులు పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తాండ్ర హరిబాబు మాజీ నీటి సంఘం అధ్యక్షులు, బెండి రామ్మోహన్ టీడీపీ యువ నాయకులు, హనుమంత నారాయణమూర్తి టీడీపీ నాయకులు, దువ్వాడ శ్రీను టీడీపీ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆముదాల వలస నియోజకవర్గం అక్కివరం గ్రామం.
ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్పై సంచలన ఆరోపణలు చేసినటువంటి కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపల్ సౌమ్య ఆరోపణల్ని ఇప్పుడు కూన రవికుమార్ ఏ విధంగా ఖండిస్తారో మనం చూద్దాం. ఎందుకంటే ఆయన విదేశీ పర్యటన ముగించుకొని విశాఖ నగరంలో ఉన్నటువంటి విమానాశ్రయానికి చేరుకున్నారు. అతను చాలా పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఉన్నటువంటి అభిమానులు అయితే కానివ్వండి, నియోజకవర్గ కార్యకర్తలు అంతా కూడా చాలా పెద్ద ఎత్తున విశాఖ విమానాశ్రయంలో స్వాగతం పలికేందుకు వచ్చారు. మనం చూడవచ్చు ఇక్కడ వెనకాల ఉన్నటువంటి దృశ్యాలు. ఆయన స్వాగతం పలికేందుకు కొన్ని వందలాదిగా మొత్తం అంతా శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి అందరూ చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. అదే విధంగా ఇక్కడ విమానాశ్రయంలో ఇప్పుడు అందరూ కూడా అందరి ముందు కూడా ఇప్పుడు ఆయన మీడియాతో కూడా మాట్లాడబోతున్నారు. ఏమంటే ఆయనపై వచ్చిన ఆరోపణలు అసలు ఆయన్ని ఏ విధంగా తిప్పికొడతారు, అసలు ఒక ఏదైతే ఉందో ఆవిడ ప్రిన్సిపల్ ఆవిడ చేసిన ఆరోపణలు చాలా దారుణంగా ఉన్నాయి. కనుక ఇప్పుడు దానిపై అతను ఎటువంటి యాక్షన్ తీసుకుంటారంటే ఈ ఘటనపై ఏమైనా విచారణకు ఏమైనా ఆదేశిస్తారా, కానీ విచారణ స్వయంగా ఈయనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారా అన్నది ఇప్పుడు ఆయన మాటల ద్వారా చూడాలి. అదేవిధంగా ఎటువంటి తదుపరి చర్యలు ఉండబోతున్నాయి అన్నది ఇప్పుడు మనం కూన రవికుమార్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన మాటల్లో ఇప్పుడు ఆయన ఏమంటున్నారో మనం వినే ప్రయత్నం చేద్దాం.
గత నెల రోజులుగా నేను విదేశీ పర్యటనలో ఉన్నాను. నేను విదేశీ పర్యటనలో ఉండగానే నా మీద ఒక మహిళ అనేక అభియోగాలు చేశారు. ఈరోజు ప్రతి వ్యవస్థలో కూడా మంచి చెడు ఉంది. అలానే ఈరోజు కొంతమంది మహిళలు చేసేటటువంటి వారి ప్రవర్తన వలన మహిళా లోకానికే ఈరోజు సిగ్గుచేటు. ఆమె ఆరోపించినటువంటివేవి కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు. నేను నిన్న కూడా మీడియాలో మాట్లాడేటప్పుడు చెప్పాను. ఈరోజు కూడా మీ ద్వారా మరొకసారి రాష్ట్ర ప్రధానికానికి, జిల్లా ప్రధానికానికి, మహిళా లోకానికి ఏదైతే దళిత కార్డు అని వాడుతున్న దళిత సోదరులందరికీ కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. నేను ఆమెతో అసలు మాట్లాడినటువంటి సందర్భం లేదు. నేను ఒక శాసనసభ్యుణ్ణి, రాజ్యాంగ ప్రకారం ఎన్నికైనటువంటి శాసనసభ్యుణ్ణి. శాసనసభ్యుడిగా కొన్ని అధికారాలు ఉంటాయి, కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని విధులు ఉంటాయి. విధుల్లో భాగంగానే నా నియోజకవర్గంలో జరిగేటటువంటి ప్రభుత్వ కార్యక్రమాల అన్నిటి మీద కూడా సంబంధిత అధికారులతో సమీక్షించే అధికారం, హక్కు ఒక శాసనసభ్యుడిగా నాకు ఉంటుంది.
ఒక శాసనసభ్యుడిగా అధికారులు చేసేటటువంటి కార్యక్రమాలు ప్రజల యందు ప్రజల నుంచి వచ్చినటువంటి ఏదైనా ఫిర్యాదులు ఉంటే తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులకు పంపించడం, దానిపైన విచారణ చేయమని కోరడం, దానిపైన ఏమైనా ఉంటే చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఆమె ఏదైతే పాఠశాల ప్రిన్సిపాల్గా ఉంటూ విధులు నిర్వర్తనలో ఆమె చేసినటువంటి అనేక దురాఘాతాల వలన అక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ పేరెంట్స్ కానీ వాళ్ళందరూ నాకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నేను ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి వాటిపైన విచారణ చేయమని పంపించాను. It is my right, it is my privilege. ఒక శాసనసభ్యుడిగా నా ప్రివిలేజ్ అది. నా ప్రివిలేజ్ని ప్రశ్నించే అధికారం ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి వారికి ఎవరికి అధికారం హక్కులు లేవు. It is the right of the employees. They have to protect our privileges. At the same time ఉద్యోగాలకి పొందడం కోసం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు కల్పించుకున్నాం మనం. అది ఎంతవరకు ఉద్యోగం వచ్చేంత వరకు రిజర్వేషన్, దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ కావచ్చు, అలాగే మహిళలకు కూడా ఉద్యోగాలు పొందడానికి రిజర్వేషన్. కానీ ఉద్యోగంలోకి చేరిన తర్వాత I'm questioning their official position. When I'm speaking to the when I'm reviewing with the official position. అక్కడ మహిళలు ఉన్నారా, పురుషులు ఉన్నారా, వాళ్ళ దళితులా లేకపోతే ఇంకో జాత బీసీలా అనేటటువంటిది అక్కడ కాదు. ఈ స్పష్టత అనేది అందరికీ రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా. ఎప్పుడూ కూడా దళితులు ఈరోజు ఇదే కేజీబీవీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వారి కోసం, వారి జీతభత్యాల కోసం శాసనసభలో మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఆమె నా పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు. ఆమె బహుశా మహిళా జాతికే ఇటువంటి వాళ్ళ ప్రవర్తన వలన ఒక మచ్చగా మిగిలిపోతుంది.
మీరు దేశంలో లేని సమయంలో ఇలా మాట్లాడడం కుట్ర అనొచ్చా?
నేను ఉన్న సమయంలో కావచ్చు, లేని సమయంలో కావచ్చు, ఒక మహిళ నిరాధారమైనటువంటి ఆరోపణ, ఆమె ఆడిన భాష, ఆమెకు ఆ భాష తాలూకా అర్థం తెలుసో లేదో, లేదు శారీరకంగా నన్ను హింస పెట్టారు. శారీరకంగా హింస పెట్టాలంటే ఒక ఇద్దరు వ్యక్తులు కలవాలి. నేను అదే అడుగుతున్నాను మీ ద్వారా. ఈరోజు ఎవరైతే ఆమె మాటల్ని ఆమె మాటలని పట్టుకొని ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, దానిని ఎవరైతే కులం కార్డు ఉపయోగిస్తున్నారో వాళ్ళందరికీ నేను అడుగుతా ఉన్నాను, శారీరక హింస అంటే ఎలా జరుగుతుంది? ఇద్దరు వ్యక్తులు కలయిక ద్వారానే శారీరక హింస జరుగుతుంది. నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, let you show me the proofs, ఆధారాలు చూపించండి. నేను ఎప్పుడు వారిని కలిశాను, ఎక్కడ కలిశాను, ఏ రూపంలో కలిశాను చెప్పాలి కదా. ఇక మానసిక హింస, అసలు మానసిక హింస పెట్టడానికి అసలు ఆమెతో నేను ఎప్పుడు మాట్లాడాను, ఎక్కడ మాట్లాడాను, ఏ రూపంలో మాట్లాడాను? ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఫిర్యాదుల కోసం నా కార్యాలయంలో, నాది తెలుగుదేశం పార్టీ కార్యాలయం అంటే అది మాకు ఆమదాల వలస ప్రజలకి అది ఒక దేవాలయం. దేవాలయం లాంటి కార్యాలయంలో నేను అధికారులకి అనేక డిపార్ట్మెంట్ వాళ్ళకి రివ్యూ పిలుస్తానే, పిలిచేటప్పుడు రివ్యూలు చేస్తుంటానే. ఆ రోజు నేను చేసిన రివ్యూలో ఆమెతో పాటుగా ఇంకొక ఇద్దరు ప్రిన్సిపల్స్ ఉన్నారు, వాళ్ళ జిల్లా అధికారి అసిస్టెంట్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ SSA వారు ఉన్నారు. వారి సమక్షంలో నేను రివ్యూ చేశాను. ఆమె అడ్మిషన్స్ మీద ఫిర్యాదులు వచ్చాయి. నేను ముగ్గురు పాఠశాల ప్రిన్సిపల్ని రమ్మనమన్నా, వాళ్ళని మీరు ఏ రకంగా అడ్మిషన్స్ చేస్తారు, ప్రభుత్వ నిబంధనలు ఏం చెప్తున్నాయి, మీరు ఏ రకంగా చేశారు అనే వివరాలు చెప్పమని నేను కోరా. రిమైనింగ్ ఇద్దరు ప్రిన్సిపల్స్ కూడా చెప్పారు, ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకుంటారని, అవన్నీ స్క్రూటినీ చేసి ఎస్పీడి ఆఫీస్ నుంచి మాకు లిస్టు పంపిస్తారని, దాని ప్రకారం మేము అడ్మిషన్ చేస్తామని, ఎవరైనా జాయిన్ కాకపోతే ఆ వేకెన్సీస్ ఉంటే వాటిలో కొత్త వాళ్ళకి ఆఫ్లైన్లో చేస్తామని స్పష్టంగా చెప్పారు. కానీ ఈమె మాత్రం ఎటువంటి వివరాలు తీసుకురాలా. ఆమెకి ఏమ్మా నువ్వు వివరాలు తీసుకురాలేదని అడిగితే నన్ను ప్రశ్నిస్తారేంటని తిరిగి నన్ను ప్రశ్నించారు. ఇంకా మీరు ఇంకా గట్టిగా ఏడ్చి వాయిస్ను పెంచి, మీరు నన్ను అడగడం ఏంటి అని వాయిస్ను పెంచి, ఇంకా మరి ఆ రోజుల్లో మనం చాలా మనకు ఒక ఇది ఉంది, నటి సావిత్రి అని మనం మాట్లాడుతుంటాం. సావిత్రి గారు కూడా ఈవిడ దగ్గర బలాదూర్, ఆమె దగ్గర చాలా బలాదూర్, చాలా గట్టిగా ఏడ్చి ఆ రోజున అదే ఆఫీసులో 200 మంది ప్రజలు ఉన్నారు అక్కడ. They are all witness. ఆమె ఇంకా ఒక అడుగు ముందుకేసి నేను మా తమ్ముణ్ణి పిలిపిస్తా, మీ సంగతి చూస్తాడని నన్ను బెదిరిస్తుంది. ఆ తమ్ముడు ఎవరంటే పోస్కో కేసులో అరెస్ట్ అయినటువంటి వాడు, రౌడీ షీటర్ ఉన్నటువంటి వాడు, వాడి తమ్ముడు. వాడు నన్ను నా తమ్ముడిని పిలిపిస్తా మీ సంగతి చూస్తాడని మాట్లాడితే, ఒక శాసనసభ్యుణ్ణి రివ్యూ చేసేటప్పుడు నా ప్రివిలేజెస్కి భంగం కలిగే విధంగా ఉద్యోగి ప్రవర్తించే హక్కు అధికారం ఏ ఉద్యోగికైనా ఉందా? వాళ్ళు ఆడవాళ్ళ, దళితుల, మగవాళ్ళ, లేకపోతే బీసీల, ఓసీల అనేది కాదక్కడ.
అలానే ఆమె మీద వచ్చిన ఫిర్యాదులు చాలా తీవ్రమైనటువంటివి. ఇర్రెగ్యులర్ అడ్మిషన్స్, ఆమె ఎవరైనా దళితుల్లో, ఈమె చెప్తుంది నేను దళితుల్లో గొప్ప కుటుంబం నుంచి వచ్చానని. ఆమె పేదరికం లేకపోవచ్చు, ఆమె గొప్ప కుటుంబం ఉంది, ఆమె చెప్తుంది. కానీ ఎవరైతే దళితుల్లో పేద కుటుంబాలు ఉంటాయో వాళ్ళ బిడ్డలు ఎవరైనా స్కూల్కి వెళితే, ఈ పిల్ల ఏంటి నల్లగా ఉంది, ఈ పిల్ల డ్రెస్ ఏంటి అసహ్యంగా ఉంది, దీనికి నేను సీట్ ఇవ్వను, మీరు తీసుకెళ్ళిపోండి అని నిష్కర్షంగా ఆ తల్లిదండ్రుల ముందే మాట్లాడినటువంటి సందర్భాలు కోకొల్లలో ఆ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేశారు. ఈమె ఆ స్కూలుకు వచ్చినటువంటి ప్రావిజన్స్ ఏదైతే నిత్యావసరం ఉంటాయో అవన్నీ కూడా తరలించడం, వాళ్ళకి అరాకొర తిండి పెట్టడం, ఆ అరాకొర తిండి పెట్టేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పిల్లలు కూడా నాకు కంప్లైంట్ చేయడం ఫోన్ల ద్వారా, అలాగే తల్లిదండ్రుల మీద కేసులు పెట్టడం, ఇర్రెగ్యులర్గా ఆమె ఓడి అని చెప్పి పాఠశాల విడిచిపెట్టి వెళ్ళిపోవడం, వారంలో 3-4 రోజులు అసలు స్కూల్కే రారు. అలాగే పిల్లల దగ్గర నుంచి పాఠశాల పనుల కోసం అని చెప్పి ప్రతిసారి డబ్బులు వసూలు చేయడం, ఈ రకమైనటువంటి విధానాలతో ఆమె పైన అనేక ఫిర్యాదులు వస్తే ఆ ఫిర్యాదులకు అనుగుణంగా ప్రభుత్వాన్ని అధికారులకి నేను వాటి ఫిర్యాదులను పంపిస్తే శాసనసభ్యుడిగా అది నా విధి, నా బాధ్యత. నేను ప్రజల కోసం ఉన్నాను, మా నియోజకవర్గ ప్రజలకి మంచి జరగాలని ఉన్నాను. నేనేదో నెలవారీ ఇచ్చేటటువంటి హానరోరియం కోసమో టీఏడిఎల్ కోసమో నేను ఎమ్మెల్యేని కాలా. దానిపైన ఆమె మాట్లాడడం, మరి ఆమె ఏదో సోషల్ మీడియాలో నేను వీడియో కాల్ చేశానని మాట్లాడారు. పాపం ఆ సాక్షి టీవీ వాడు ఆపసోపాలు పడ్డాడు ఆమెతోని అబద్ధాలు మాట్లాడించడానికి. వాడిని చూసి నాకు చాలా జాలేస్తా ఉంది. నేను మాట్లాడినటువంటి కాన్ఫరెన్స్ కాల్స్, అందులో ముగ్గురు మహిళా ఉపాధ్యాయులు ఉన్నారు, అందులో నా కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు, ఎవరైతే నాకు ఫోన్ కాల్ చేస్తారో. ఎక్కడైనా పాపం సాక్షి టీవీలో ఆ ముగ్గురు ఆడపిల్లల్ని బ్లర్గా చూపించి కూన రవికుమార్ ఫోటోని బ్రైట్గా పెట్టి మరి దానిని ఆయన ఇగోండి కూన రవికుమార్ గారు అర్ధరాత్రి పోతే, నేను అర్ధరాత్రి ఎవరితో మాట్లాడా? 8:15కు నేను కాల్ చేశా. అర్ధ గంట ముందు వాళ్ళకి కాల్ చేసి మా ఆఫీసు నుంచి ఇలాగ ఎమ్మెల్యే గారు మీతో ఫోన్లో మాట్లాడతారు, మీరు మళ్ళీ మీకు కాల్ చేస్తామని వాళ్ళు తెలియపరిస్తే మీరు ఒకసారి ఆ కాల్ మీరు ఆమె ఇచ్చినటువంటి అది కూడా పరిశీలించండి. మిగిలిన ఇద్దరు ఉపాధ్యాయులు కూడా వాళ్ళు కూడా రాత్రి 8 కదా అయింది, ఇంటికి వెళ్ళాక వాళ్ళు కూడా వాళ్ళకు నచ్చినటువంటి దుస్తుల్లో ఉండొచ్చు, కానీ ఒక డీసెన్సీగా కనబడడం కోసం వాళ్ళు ఏ రకమైన దుస్తులు ధరించారు, ఈమె ఏ రకంగా వచ్చిందో మీరు ఆ ఫోటోలో ఒకసారి గమనించండి. హౌ ఎడిమెంట్లీ అంటే ఆమె ప్రవర్తన ఎలా ఉంటుందో ఆ ఫోటో ఏ నిదర్శనం.
ఈరోజు కూన రవికుమార్ 10 తర్వాత మాట్లాడతాడు, ఆడవాళ్ళతో మాట్లాడు. Let you show. ఎక్కడైనా ఎవరితోనైనా ఒక సంభాషణ, ఒక కాల్ రికార్డు మీరు ఒక్కటైనా చూపించండి. నేను అందుకే నిర్ణయం తీసుకున్నా, వాస్తవాలు ఇంకా ప్రజలకు తెలియాలి. అందుకే ఈరోజు నేను ఇప్పుడే జిల్లాకు వస్తున్నాను, నియోజకవర్గానికి వెళ్తున్నాను. తప్పనిసరిగా ఆమె పైన, ఆమెకి మద్దతు ఇస్తూ ఆమె చెప్పిన మాటలను పట్టుకొని నా పైన నిరాధారమైన ఆరోపణలు చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి పైన విచారణ జరిపించాలని పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తాను.